పీ..లింగ్స్ పాట తూటాలా పేలిందంటూ పొగడ్తలొచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే సినీ జనాలు, నెటిజన్ల ఫీలింగ్స్ పూర్తిగా మారిపోయాయా? పుష్ప హిట్ అయినంత తేలిక కాదు పుష్ప టూ హిట్ అవ్వడం అంటున్నారు. దానికి కారణం ఇది నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అవ్వడమే. పుష్ప మొదటి భాగంలో హీరో ఒక్కడే, విలన్లు మాత్రం అరడజన్ పైనే. కానీ పుష్ప టూలో హీరో మాత్రం ఒక్కడు కాదట. అదే ఇక్కడ తేడా కొట్టేలా ఉంది. అంటే అల్లు అర్జున్ కాకుండా మరో హీరో ఇందులో చేశాడని కాదు, కానీ పార్ట్ టూలో మాత్రం హీరో ఒక్కడు కాదు. ఇదే పుష్ప టూ స్పెషాలిటీ. ఒకటి కాదు, ఇలాంటి మూడు అంశాలు పుష్ప టూని డౌట్లోకి నెడుతున్నాయి. పుష్ప హిట్ కాబట్టి పార్ట్ టూ కూడా హిట్ అవ్వడం కామన్. కానీ అన్నీ కలిసి వచ్చిన మూడు విషయాల్లో ఏ ఒక్కటి తేడా కొట్టినా అసలుకే ఎసరొచ్చేలా ఉంది. సలార్, కల్కి, దేవర రికార్డుల ఛాలెంజే ఈ సినిమాను ముంచేలా ఉంది. అది ఎలానో చూసేయండి.
పుష్పతో పోలిస్తే పుష్ప టూ సాంగ్స్ అంతగా మ్యాజిక్ ఏం చేయట్లేదు. టైటిల్ సాంగ్ అలాగే ఇంకో పాట తూటాల్లా పేలాయి, కానీ కిస్సిక్ పాట పేలలేదు. ఫీలింగ్ సాంగ్స్లో డ్యాన్స్ తప్ప ఇంకేం లేదు. ఈ విషయంలో దేవిశ్రీని ఫిల్మ్ టీం దూరం పెట్టాలనుకుంటోందన్న మాటకి కొంత సపోర్ట్ ఇంకొంత వ్యతిరేకత రావడంలో ఆశ్చర్యం కూడా ఏం లేదు. ఇక పుష్ప హిట్ కాబట్టి పుష్ప టూ హిట్ అవ్వడం మినిమం గ్యారంటీ. ఏదో కథ మరీ ఘోరంగా ఉంటే చెప్పలేం, కానీ తొంభై తొమ్మిది శాతం పుష్ప టూ హిట్కే ఛాన్సెస్ ఎక్కువ. తెలిసిన కథ, మాస్ ఫైట్లు, కలిసొచ్చిన సాంగ్స్తో పాటు పుష్ప మూవీని చూసిన వాళ్ళలో డెబ్బై లేదంటే ఎనభై శాతం బ్యాచ్ ఖచ్చితంగా పుష్ప టూను చూసే అవకాశం ఉంది. అంటే పుష్ప టూ రిలీజ్కి ముందే హిట్ అయ్యింది అనుకోవాలి. అందుకే ఫిల్మ్ టీమ్ ఫుల్ కాన్ఫిడెన్స్తో టికెట్ల రేట్లు పెంచి కోట్లు వెనకేసుకోవాలి అనుకుంటోందనే కామెంట్స్ పెరిగాయి. సరే, ఈ విషయం పక్కన పెడితే సలార్, కల్కి, దేవర వల్ల ఎదురవుతోన్న ఛాలెంజెస్తో పాటు మరో మూడు డౌట్లు మాత్రం పుష్ప టూని పూర్తిగా రిస్క్లోకి నెడుతున్నాయి. అందులో మొదటి డౌట్, పుష్ప వచ్చినప్పుడు ఆ పాత్ర అందరికీ కొత్త కాబట్టి పుష్ప టూ చూసే జనాలకు ఆ క్యారెక్టర్ కొత్త అనిపించకపోవచ్చు. సో సీక్వెల్లో ఏదో అద్దరిపోయే ట్విస్ట్ ఉంటే తప్ప పుష్ప టూలో పుష్పరాజ్ ఎక్కడం అంత తేలికేం కాదు ఆడియన్స్కి. ఇక పుష్ప టూ ముందున్న మరో ఛాలెంజ్, ఇందులో విలన్ ఫాహద్ ఫాజిల్ పుష్పలో కాసేపు కనిపించే రెండు డైలాగ్స్తో వైరల్ అయిపోయాడు. ఇప్పుడు పుష్ప టూలో తనది ఫుల్ లెంత్ రోల్, అంటే తను గొప్ప నటుడవ్వడం వల్ల తనే వెండితెర మీద డామినేట్ చేసేయచ్చు. అదే జరిగితే పుష్పరాజ్ ఫైర్ కాదు ఫ్లవర్ అనే పరిస్థితులు వస్తాయి. సుకుమార్ అంత ఘోరంగా పాత్రల్ని తక్కువ చేస్తాడనేం కాదు, కానీ కొన్ని కొన్నిసార్లు చెప్పలేం. ఇక పుష్ప టూ ముందున్న మూడో ఛాలెంజ్ జపాన్ చైనాకు షిఫ్ట్ అయ్యే కథ. అదే కలిసి వస్తుందా అనే డౌట్లున్నాయి. ఎందుకంటే ఎర్రచందనం ఎంత రేర్వుడైనా జపాన్ చైనాల్లో మంచి గిరాకీ ఉన్నా ఇదేం డ్రగ్ కాదు, బంగారం వజ్రాలను మించే సరుకేం కాదు. కాబట్టి జపాన్ చైనాల్లో ఈ కర్ర కోసం మన దగ్గర కొట్టుకు చచ్చినట్టుగా అంత సీనే ఉండదు. వాళ్ళు పెట్టే కోట్లు ఇక్కడ గొప్ప, కానీ ఆ దేశాల్లో సంపద పరంగా ఇది నథింగ్. కాబట్టి ఈ కర్రల కోసం అక్కడ జనం ఇక్కడ హీరోతో ఫైట్ చేసే సీన్లు ఎక్కుతాయా అనే డౌట్లు పెరిగాయి. ఇవన్నీ నిజంగా పుష్ప టూని డ్యామేజ్ చేసే ఛాలెంజెసే కాకపోయినా కొన్నిసార్లు చిన్న అంశాలే అదృష్టాన్ని మారుస్తూ ఉంటాయి, లేదంటే అరిష్టంగా మారిపోతాయి. దీనికి తోడు సలార్, కల్కి, దేవరా రికార్డులను ఏమాత్రం పుష్ప టూ రీచ్ కాకుండా రెండు మూడు రోజుల్లో సీన్ మారిపోతుంది, అసలుకే ఎసరొస్తుంది.